Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వంగవీటికి రాజ్యసభ, వర్మకు ఎమ్మెల్సీ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. చంద్రబాబు నాయుడు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారా అని చెప్పేసి కూడా మనం ఆ టైటిల్ని ఎండార్స్ చేస్తూ ఇంకో టైటిల్ కూడా పెడతాం జరిగింది. ఇక్కడ చాలా సీరియస్గా ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిరోజు ఏదో ఒక రూపంలో అటు వంగవీటి రాధా కానీ ఇటు వర్మ కానీ పిఠాపురం వర్మ కానీ చాలా సీరియస్గా వార్తలోకి వస్తూ ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తరపున ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఫైట్ చేశారు, తమ ఎఫిషియన్సీని కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆ టికెట్ రాకపోయినా కూడా అదే స్థాయిలో టీడీపీకి వాళ్ళు కట్టుబడి పనిచేశారు. అలాంటి వ్యక్తులకి almost one and half year పైనగా వస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పాటై. వాళ్ళ వైపు నుంచే కాదు, వాళ్ళ అనుచరుల వైపు నుంచి కూడా యాస్పిరేషన్స్ ఉంటాయి. ఆటోమేటిక్గా తమ నేతలకు పదవుల విషయంలో వాళ్ళకంటే అనుచరులకే ఎక్కువ అంచనాలు ఉంటాయి. సో ఏ ఏడాదిన్నర కావస్తున్నా ఇంకా పదవులు ఎందుకు ఇవ్వలేదన్న చర్చ కూడా స్టార్ట్ అయింది. సో అలాంటిది ఈ రోజున ఈ చర్చకి తెరపడేలాగా అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళిద్దరి మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ వర్మ విషయంలో అయితే అటు పవన్ కళ్యాణ్ వైపు నుంచి కూడా ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. సో వర్మకు పదవి ఇచ్చేందుకు పవన్ కళ్యాణ్ కూడా సుముఖంగా ఉన్నారు అనేది సీరియస్గా నడుస్తున్న చర్చ. అందుకే వర్మ చాలా యాక్టివ్గా ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారు. అటు ప్రభుత్వం వైపు నుంచి కూడా ఆయనకి స్పెషల్గా భద్రత కూడా కల్పించున్నారు. సో ఆయనకు పదవి ఖాయమనే అంచనాలు కూడా వస్తున్నాయి. అయితే ఏ పదవి వస్తుందనే అంశం మీద కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం వైపు నుంచి జరుగుతూ వస్తుంది. మనం ముందుగా రాధాని చూసుకున్నట్లయితే తన తండ్రి లెగసీని ఆయన కంటిన్యూ చేస్తూ వచ్చినప్పటికీ రాజకీయాల్లో మాత్రం ఆ అదృష్టం మాత్రం ఆయన కలిసి రాలేదు. ఈ క్రమంలోనే మనం చూసినట్లయితే తన తండ్రి మరణం తర్వాత తల్లి ఎమ్మెల్యే కావడం కాంగ్రెస్ నుంచి, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అక్కడి నుంచి ఆయన ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్తే చిరంజీవి కూడా ఆయనకు అదే స్థాయిలో గౌరవం ఇచ్చేవాళ్ళు. సో ఆ పార్టీలో అత్యంత కీలక నేతగా ప్రొజెక్ట్ అవుతూ వచ్చారు రాధా. అప్పుడు ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది తూర్పు నుంచి. Then అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత రాధా వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు సెంట్రల్ కాన్స్టిట్యున్సీ నుంచి. బట్ బోండా ఉమా చేతిలో ఆయన ఓడిపోవడం జరిగింది. బట్ రాధా పార్టీలో ఉండగానే మల్లాది విష్ణు లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు అప్పటికే మనం చూసినట్లయితే గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళతో ఆయన కొంత నెగోషియేషన్ ఉంది రాధాకు. ఇక దాంతోపాటు మనం చూస్తే ఏదైతే వంగవీటి రంగా విగ్రహాన్ని అన్వీల్ చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ అడిగి వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయని రాధా ఎన్నోసార్లు బయటికే మాట్లాడుతూ వచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ జగన్ మీద విమర్శలు చేసి జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేసి ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన కొద్ది రోజుల్లోనే టీడీపీ జెండా కప్పుకున్నారు. ఎంతోమంది వారించినా అందరినీ కన్విన్స్ చేశారు. గతంలో ఏం తప్పులు చేశామో అనవసరంగా రెండు కులాల మధ్య పోరాటంగా మారింది వ్యక్తిగత కక్షలన్నీ. సో దానికి ఇప్పటికైనా పులి స్టాప్ పెడతానంటూ చాలా అద్భుతంగా తన అనుచరులను కన్విన్స్ చేశారు ఆయన.
అక్కడి నుంచి ఆయన టీడీపీలోకి రావడం జరిగింది. పంతొమ్మిదిలో టీడీపీ టికెట్ ఇస్తానన్నా తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ తర్వాత పంతొమ్మిది నుంచి ఆ ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ ఆయన మళ్ళీ పార్టీలోకి తీసుకోవాలని చాలా ట్రై చేసింది. పవన్ కళ్యాణ్ ద్వారా తమ మీద వస్తున్న వ్యతిరేకతను రాధాతో తగ్గించుకోవచ్చు అని వంశీ నాని ద్వారా జగన్మోహన్ ట్రై చేసిన ఆయన టీడీపీకే ఉన్నారు, టీడీపీలోనే ఉన్నారు. ఇక రైతుల పాదయాత్రకు, అమరావతి రైతులకు మద్దతు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు మొన్నటి ఎన్నికల్లో. జనసేన నుంచి ఆహ్వానం వచ్చినా కూడా రాధా కన్విన్స్ కాలేదు. అక్కడి నుంచి మనం చూస్తే మొన్నటి ఎన్నికల్లో కూడా ఆయనకి టికెట్ ఇస్తామని చంద్రబాబు నాయుడు మంచి ఆఫర్ ఇచ్చినా బట్ రాధా మాత్రం పోటీకి, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండిపోయారు. సో ఈరోజు నిన్న మొన్నే ఆయన లోకేష్ని కూడా కలవడం జరిగింది తన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి. సో భవిష్యత్ పదవులకు సంబంధించి లోకేష్ కూడా ఒక క్లారిటీ ఇచ్చారని కూడా చెప్తా ఉన్నారు. త్వరలోనే టీడీపీ ఖాతాలోకి పూర్తిగా రాజ్యసభ, మూడు రాజ్యసభ స్థానాలు రాబోతున్నాయి. ఒక రాజ్యసభ స్థానాన్ని రాధాకి ఇచ్చేందుకే టీడీపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనేది ఈరోజు ఆ పార్టీ వైపు నుంచి వస్తున్న ఒక లీక్గా చెప్పాలి. మరోవైపు చూస్తే అటు జనసేన కూడా రాధాకి ఉన్నత పదవి ఇస్తానంటే అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ఎలాంటి ఆబ్లిగేషన్ పెట్టే అవకాశం ఉండదు. అందరూ మూకుమ్మడిగా అటు బీజేపీ కావచ్చు, ఇటు రాధాకి రాజ్యసభ అంటే అందరూ కూడా welcome చేసే అవకాశమే ఉంటుంది. సో ఆ స్థాయిలో ఆయన మీద క్రెడిబిలిటీ ఉంది కాబట్టి. వేరేజ్ మనం వర్మ విషయానికి వచ్చినట్లయితే వర్మ మనకు తెలుసు, ఆయన తొమ్మిదిలో పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. టీడీపీ నుంచి ఎంట్రీ ఇచ్చి టీడీపీ నుంచి పోటీ చేసి ఆ రోజు ఓడిపోవడం జరిగింది దొరబాబు చేతిలో. Then పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు టీడీపీ టికెట్ ఇవ్వని కారణంగా ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారైన దొరబాబుని ఓడించి, గెలిచిన తర్వాత టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ వచ్చారు. బట్ పంతొమ్మిదిలో టీడీపీ టికెట్ ఇస్తే ఓడిపోవడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఓడిపోయినా సరే పార్టీ పటిష్టత కోసం ఆయన పనిచేశారు. అక్కడ లోకల్గా మనం చూస్తే వర్మకి ఒక ఓన్ ఫాలోయింగ్ ఉంది, ఒక ఇండివిజువల్ బేస్ ఉంది పిఠాపురంలో. తనకంటూ కూడా ఒక సాలిడ్ ఫ్యాన్ బేస్ ఉంది వర్మకి. అలా పార్టీని కూడా అక్కడ బలోపేతం చేసే ప్రయత్నం చేశారు. బట్ లాస్ట్ మినిట్లో జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తుల కారణంగా తన సీట్ కోల్పోవాల్సి వచ్చింది. డైరెక్ట్ పవన్ కళ్యాణే పిఠాపురం నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడంతో చంద్రబాబు నాయుడు వర్మని పిలిచి కన్విన్స్ చేశారు. ఆయనకు నామినేటెడ్ పదవుల మీద ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక స్వయంగా పవన్ కళ్యాణే వర్మ ఇంటికి రావడంతో వర్మ కూడా పవన్ కళ్యాణ్ కోసం కష్టపడి పనిచేశారు. ఆయన ఆయనే పోటీ చేసినంత స్థాయిలో పవన్ కళ్యాణ్ కోసం ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ అంత బిగ్గెస్ట్ మెజారిటీ సాధించారంటే వర్మ ఇనిషియేషన్ ఉంది అనేది స్వయంగా పవన్ కళ్యాణే ఒప్పుకున్న పరిస్థితి ఉంది. అయితే ఆ పార్టీ అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాకినాడ ఎంపీగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్తో కొంత నెగోషియేషన్ కానీ, వర్మ అనుచరులు వర్సెస్ ఉదయ్ శ్రీనివాస్ అనుచరులు కానీ, నాగబాబు లాంటి వాళ్ళ మధ్యలో ఒకటి రెండు సార్లు వర్మను టార్గెట్ చేస్తూ మాట్లాడిన విధానం అటు వర్మ అనుచరులు కూడా హర్ట్ చేసింది. వర్మ కూడా ఎక్కడ బయటపడకుండా తన అసంతృప్తిని చాలా కామ్గా ఉండే ప్రయత్నం చేశారు. చాలా సైలెంట్ పాలిటిక్స్ చేశారు ఆయన. Then అక్కడి నుంచి మనం చూసినట్లయితే చాలా హుందాగా నడుచుకున్నారు. ఎక్కడ పవన్ కళ్యాణ్ మీద కూడా పరుషంగా మాట్లాడిన పరిస్థితి అయితే లేదు. సో మొత్తానికైతే వర్మ విషయంలో ఎట్టకేలకు అటు పవన్ కళ్యాణ్ కూడా సీరియస్గా ఉన్నారు పదవి విషయంలో. అందుకే వర్మకు పదవి ఇచ్చే విషయంలో పవన్ కళ్యాణ్ వైపు నుంచి కూడా ఇనిషియేషన్ ఉంది అనేది ఈరోజు నడుస్తున్న చర్చ. అందుకే వర్మకు ఎలాగైనా ఎమ్మెల్సీ ఇవ్వాలని కూడా టీడీపీ భావిస్తూ ఉందనేది ఒక లీక్. నిన్నే ఆయనకు భద్రత కూడా కల్పించడం జరిగింది. సో అందుకే ఆయన పదవి విషయంలో ఆయన అనుచరులు కూడా ఈరోజు పెద్ద ఎక్స్పెక్టేషన్స్తోనే ఉన్నారు. అందుకే అటు వర్మకు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీని ఇవ్వడమా, తర్వాత ఆయన ఫ్యూచర్ ప్లాన్ ఏంటనేది చంద్రబాబు నాయుడు ఆలోచించడమా అనేది ఇంకో చర్చగా చెప్పాలి. అందుకే ఈరోజు వర్మకు ఎమ్మెల్సీ, రాధకు రాజ్యసభ అనే అంశం మీద మన డిస్కషన్, మనం అనాలిసిస్ కూడా చేసాం. సో పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరి మీద అంచనాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరికీ న్యాయం చేయాలనేది టీడీపీ అంచనా. సో ఓవరాల్గా మరి వీళ్ళిద్దరికీ అదే పదవులు దక్కుతాయా, నిజంగా లేకుంటే ఇంకేదైనా నామినేటెడ్ పోస్టుల మీద చంద్రబాబు నాయుడు ఫోకస్ పెడతారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.